ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారి జిల్లాల పర్యటన మొదటి విడతలో భాగంగా రాయలసీమ ప్రాంతంలో దేవుని కడప, కడప నుండి వెంకటేశ్వర స్వామి ప్రస్థానం నుంచి మొదలై ఒకవైపు బీజేపీ యొక్క జెండా, మరొక వైపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఎన్డీఏ నేతృత్వంలోని కూటమి అజెండాతో పేద ప్రజల, బడుగు బలహీన వర్గాల సంక్షేమం కోసం, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ బలోపేతం కోసం రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ అన్న గారు జిల్లాల పర్యటన చేస్తున్న విషయం మనకు అందరికీ తెలిసిందే. ఈరోజు 28వ తారీఖు అభిరుచి మదన్న నేతృత్వంలో, నంద్యాల జిల్లా అధ్యక్షుడు అభిరుచి మదన్న నేతృత్వంలో మరియు నంద్యాల జిల్లా ఇన్ఛార్జి పోతుగుంట రమేష్ నాయుడు గారి సారథ్యంలో 28వ తారీఖు నంద్యాల జిల్లాకు విచ్చేస్తున్నటువంటి పివిఎన్ మాధవ్ అన్న గారికి స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా నంద్యాల జిల్లా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, అభిమానులు, బీజేపీ యొక్క శ్రేణులు నంద్యాల జిల్లా యొక్క రాష్ట్ర అధ్యక్షుడి యొక్క రాక కోసం మేమందరము అన్ని రకాల జాగ్రత్తలు, ఏర్పాట్లు, పర్యవేక్షణ చేస్తున్నాం. ముఖ్యంగా నంద్యాల జిల్లా బీజేపీ అధ్యక్షులు అభిరుచి మాధవ్ గారు, ఇన్ఛార్జి పోతుగుంట రమేష్ నాయుడు గారు, అదేవిధంగా ఈ పర్యవేక్షణ ఏర్పాటు కోసము నంద్యాల జిల్లాకు బీజేపీ రాష్ట్ర సెక్రటరీ రమేష్ నాయుడు గారు, అదేవిధంగా రాయలసీమ బీజేవైఎం జోనల్ ఇన్ఛార్జ్ సూర్యప్రకాష్ గారు, అదేవిధంగా రాష్ట్ర యువమోర్చా అధ్యక్షులు మిట్టా వంశీ గారు ప్రత్యేకంగా చొరవ తీసుకొని జిల్లాలో తగిన ఏర్పాట్లు చేసుకొని సీనియర్ నాయకులు, యువమోర్చా నాయకులు, అదేవిధంగా నూతనంగా ఏర్పడి ఉన్నటువంటి జిల్లా నూతన కమిటీ సభ్యులతో పాటు 7 అసెంబ్లీ సంబంధించినటువంటి బీజేపీ నాయకులు, కార్యకర్తలతో కలిసి ఈరోజు జెండా ఒకవైపు పట్టుకోవడం, మరోవైపు ఎన్డీఏ అభివృద్ధి యొక్క కూటమి చేస్తున్నటువంటి అభివృద్ధి పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్తూ బీజేపీ యొక్క అభివృద్ధి కార్యక్రమాన్ని తెలియజేసే ఉద్దేశంతో ఈ నెల అనగా రేపు 28వ తారీఖు నంద్యాల జిల్లాకు వస్తున్నటువంటి మాధవన్న గారి పర్యటనను మనం విజయవంతం చేద్దాం. రాష్ట్రంలో మరొక ప్రత్యామ్నాయం ఏదన్నా ఉందంటే భారతీయ జనతా పార్టీ ఉండే విధంగా భారతీయ జనతా పార్టీని బలోపేతం చేయడానికి మనం అందరం కృషి చేద్దాం. నేను సైతం భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా, యువ నాయకుడిగా మీ ముందు ఉంటాం. ఈ పర్యటన విజయవంతం చేస్తాం. భారత్ మాతాకి జై, జై హింద్, జై బీజేపీ.